నేను పిల్లలకి బాక్స్లో ఏమిటి పెట్టాలి, సాయంత్రం ఈవినింగ్ ఇంటి నుంచి రా వచ్చేసరికి ఏమిటి పిల్లలకి ఇవ్వాలి, కిటీ పార్టీలకి, బర్త్డేలకి చిన్న చిన్న స్నాక్స్ ఎలా చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. ఇది నేను మీ విద్య Gunni Rasoiలో అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పిల్లల స్పెషల్ అంటే పిల్లల బాక్స్లో, టిఫిన్ బాక్స్లో పెట్టడానికి ఒక మంచి స్నాక్స్ చెప్తున్నాను మీకు. చాలా వేగం అయిపోతుంది, చాలా బాగుంటుంది. దీంట్లో నిండా చీజ్ కూడా ఉంటుందండి లోపల, చాలా బాగుంటుందండి, క్రిస్పీగా ఉంటుంది. మరి మీరు ఎలా చేస్తారో రండి చెప్తాను అండి. ఇక్కడ నేను రెండు బ్రెడ్ పీసులు తీసుకున్నాను. దాన్ని ఇలా రౌండ్ మూతతో కట్ చేయాలి. ఇలా రౌండ్గా కట్ చేసి ఇది పక్కన పెట్టుకోవాలి. ఇలా మీకు ఎన్ని పీసులు కావాలంటే ఎన్ని పీసులు తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క పీసు తీసుకొని కొంచెం ఇది ఇలా సాఫ్ట్గా ఒత్తుకోవాలి. కొంచెం అంటే పల్చగా చేయాలి. ఇదిగో ఇలా బ్రెడ్ కొంచెం దలసరిగా ఉంది, అందుకని కొంచెం వెడల్పు కూడా వస్తుంది. తర్వాత ఏమో ఇది ఇలా తిప్పడానికి పనికి వస్తుంది. ఇలా చేసుకున్నాను. ఇలా చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. కప్పు తీసుకున్నాను, అందులో బటరు ఓ మూడు చెంచాలు బటర్ వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, చిల్లీ ఫ్లేక్స్, కొంచెం సాల్టు, అలాగే పెప్పర్ పౌడర్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకొని ఇది బాగా కలుపుకోవాలి. ఇది మెత్తగా అయ్యే వరకు ఇలాగా స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా పేస్ట్ తయారవుతుంది ఇది. చూసారా? ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక్కొక్క బ్రెడ్ ముక్క తీసుకోవాలి. తీసుకొని దీని మీద ఈ ఈ బటర్ పేస్ట్ ఇది ఇలా రాయాలి. చూసారా? ఇలా అప్లై చేయాలి. ఇప్పుడు మెల్లిగా ఒక్కొక్కటిగా ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. జాగ్రత్తగా ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే ఫోల్డ్ అయిపోతుంది ఇది. ఇదిగో ఇప్పుడు దీని మీద ఇంకొంచెం చీజ్ వేసుకోవచ్చు. చీజ్ మెల్ట్ అయ్యిందంటే చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు నేను వన్ ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ మీద ఇది ప్రీ హీట్ చేసి పెట్టాను air fryer. ఇందులోని ఆ శాండ్విచ్ పెడతాను. ఇక చూసారా, ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగొక ఎనిమిది నిమిషాలు నేను పెట్టాను. చూడండి, అయిపోయింది. ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు పెట్టి చూసి తీసాను. ఇక చూడండి, ఇగో చూసారా ఎంత బాగా వచ్చిందో కలరు. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని నేను ప్లేట్లోకి తీసుకుంటాను. ఇంకోటండి, ఎంతో ఎంతో క్రిస్పీగా ఉన్న బ్రెడ్ టిఫిన్ రెడీ. ఇందులో చూడండి, చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి, లోపల చీజ్ ఉంటుంది. పిల్లలందరూ ఇష్టపడతారండి. మరి మీరు చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ షేర్ చేయండి. నా ఛానల్లో కొత్తగా ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.